Good evening all of you. Welcome to Profit Master closing report twenty fourth January. మార్కెట్స్లో ఇవాళ ఒక మంచి కొనుగోళ్ల మద్దతు మళ్ళీ మనకు కనిపించింది. నిన్న దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్టర్ల సంపద మార్కెట్ క్యాపిటలైజేషన్ రూపంలో నష్టపోగా, ఇవాళ ఒక ఐదు లక్షల కోట్ల రూపాయల మేర రికవరీ మళ్ళీ మనం చూసాం. దాదాపు ఐదు లక్షల నలభై రెండు వేల కోట్ల రూపాయల మేర మార్కెట్ క్యాప్ ఇవాళ పెరిగింది. నిఫ్టీ ఇవాళ రెండు వందల పదిహేను పాయింట్ల లాభం, అలాగే సెన్సెక్స్ ఆరు వందల తొంభై పాయింట్ల మేర లాభం ఇవాళ మనం చూస్తున్నాం. సో మంచి బయింగ్ సపోర్ట్ అక్రాస్ బోర్డ్ అయితే మనం చూసాం. కాకపోతే bank Nifty because I C I C I bank ఈరోజు కొద్దిగా బలహీన పడటం అనేది బ్యాంక్ నిఫ్టీని కిందకి డ్రాగ్ చేసింది. బట్ ఓవరాల్గా బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్గా క్లోజ్ కావడం ఇవాళ మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో స్పెసిఫిక్గా ఇంకా మనం చూద్దాం. ఇవాళ ఓవరాల్గా నిఫ్టీలో చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ మార్కెట్స్ని కొద్దిగా పుల్ చేసింది. బ్యాంక్ నిఫ్టీని కూడా I C I C I Bank three percent down, Axis Bank two point seven, Asian Paints, Adani Ports, H D F C Life ఇవి కొద్దిగా నష్టపోగా, హిందాల్కో నాలుగున్నర శాతం, డాక్టర్ రెడ్డీస్ నాలుగు శాతం, Tata Steel, Power Grid, H C L Technologies లాంటి స్టాక్స్లో ఇవాళ మంచి బయింగ్ సపోర్ట్ అయితే మనం చూసాం. ఇవి కాకుండా మిగిలిన గెయినర్స్ పరంగా ఒకసారి మనం గమనిస్తే టాప్ గెయినర్స్లో హెచ్ఎఫ్సిఎల్ పదమూడు శాతం, హడ్కో పదకొండు శాతం, మోతిలాల్ ఓస్వాల్ పదకొండు శాతం, ఐడిబిఐ బ్యాంక్, కేఈ ఇండస్ట్రీస్ ఒక పది శాతం మేర లాభపడ్డాయి. నష్టపోయిన వాటిల్లో టార్నా ప్లాట్ఫామ్స్ ఏడున్నర శాతం, Tata Elxsi, Max Health Care, Oberoi Realty, Welspun లివింగ్లో ఒక ఫోర్ నుంచి ఫైవ్ నుంచి five and half percent weakness. Tata Elxsi అంత గొప్ప రిజల్ట్స్ అనౌన్స్ చేయకపోవడం దీనికి ప్రధానమైన కారణం. ఓబెరాయ్ రియాల్టీ పరిస్థితి కూడా అదే. Fifty two week high hit చేసిన వాటిలో A E Engineering, Alembic Pharma, Bharti Airtel, Birlasoft, Blue Star లాంటి స్టాక్స్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ టూ వీక్ లో హిట్ చేసిన వాటిలో H D F C Bank, Navin Fluorine, V I P Industries, Vedant Fashions ఉన్నాయి. అదృష్టం హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవాళ కొద్దిగా because of short covering rally, కేవలం షార్ట్ కవరింగ్ మాత్రమే దీనికి కారణం. ఈ షార్ట్ కవరింగ్ వల్ల ఒక రెండు శాతం మేర ఇవాళ రికవరీ అయితే మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చూసాం. ఇవి కాకుండా కొన్ని మేజర్ వార్తల పరంగా కూడా చూస్తే మనం global funds sell most India stock since twenty twenty two post record rally. So record rally తర్వాత గ్లోబల్ ఫండ్స్ కొద్దిగా సెల్లింగ్ వైపు మొగ్గు చూపిస్తున్నాయి. గత పంతొమ్మిది నెలల కాలంలో ఎప్పుడూ లేని విధంగా బిగ్గెస్ట్ అవుట్ ఫ్లోస్ ఈ మధ్య కాలంలో మళ్ళీ మనం చూస్తున్నాం. గ్లోబల్ ఫండ్స్ లాస్ట్ వీక్ దాదాపు రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల మేర stocks worth of stocks sell చేశాయి. ఒక్క మంగళవారం రోజున మూడు వందల డెబ్బై నాలుగు మిలియన్ డాలర్ల మేర స్టాక్స్ ఇక్కడ సెల్ చేయడం మనం చూసాం. సో ఒక ట్రంకేటెడ్ వీక్, మనకి సోమవారం హాలిడే వచ్చింది, మళ్ళీ శుక్రవారం హాలిడే వచ్చింది. ఒక వీక్ పరంగా చూస్తేనేమో తక్కువ trading డేస్, వాల్యూమ్స్ కూడా తక్కువ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో గ్లోబల్ ఫండ్స్ కొద్దిగా సెల్లింగ్ అనేది మార్కెట్ మీద కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగానే చూపించింది. China announces biggest Reserve ratio cut since December twenty twenty one. So twenty twenty వన్లో చేసినట్టు రిజర్వ్ రేషియో కట్ అంటే బ్యాంక్స్ దగ్గర రిజర్వ్ ఉంచుకోవాల్సిన రిజర్వ్ రేషియో అయితే ఉంటుందో దాన్ని కట్ చేసింది. సో రిజర్వ్ రేషియోని కట్ చేయడం వల్ల బ్యాంక్స్ దగ్గర మరింత నిధులు ఉంటాయి. సాధారణంగా క్యాష్ రిజర్వ్ రేషియో అంటాం, సిఆర్ఆర్. ఆ సిఆర్ఆర్ ఎంతగా పెంచితే బ్యాంక్ బ్యాంక్స్ నుంచి అంత లిక్విడిటీ స్క్వీజ్ చేసినట్టు అవుతుంది. సిఆర్ఆర్ ఎంత తగ్గిస్తే సో బ్యాంక్స్ దగ్గర అంత నిధులు ఎక్కువగా ఉంటాయి వాళ్ళు డిస్బర్స్ చేసేందుకు. సో ఇది పరోక్షంగా మళ్ళీ ఇన్ఫ్లేషన్ పెరగడానికి కూడా కారణమవుతుంది సాధారణ పరిస్థితుల్లో. బట్ చైనాలో ఎకానమీ కొద్దిగా బలహీనంగా ఉన్న తరుణంలో వాళ్ళు అక్కడ రిజర్వ్ రేషియోని కట్ చేశారు. దీని దీనివల్ల దాదాపుగా ఒక్క ట్రిలియన్ ఎన్ దాదాపు నూట నలభై బిలియన్ డాలర్ల మేర డబ్బులు మార్కెట్స్లోకి రాబోతున్నాయి. వాళ్ళ ఎకానమీ కొద్దిగా బలహీనంగా ఉన్న తరుణంలో ఒక మేజర్ బూస్ట్ లాంటి నిర్ణయం తీసుకుంది చైనా. ఒక flash news, all aboard Russia military transport plane that crashed near Ukraine killed. So ఎంతమంది చనిపోయారు ఏంటనేది ఇంకా తెలియదు. ఒక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. రష్యాకు చెందిన మిలిటరీ విమానం ట్రాన్స్పోర్ట్ ప్లేన్ యుక్రెయిన్లో దాడుల కారణంగా కూలిపోయింది. సో మళ్ళీ దీనివల్ల జియోపొలిటికల్ టెన్షన్స్ ఏమైనా కొద్దిగా పెరుగుతాయా ఏంటి అనేది కూడా మనం గమనించాలి రేపటి మార్కెట్ కండిషన్స్ తగ్గట్టు. Tech Mahindra Q three results announce చేసింది. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అరవై ఒక్క శాతం మేర క్షీణించింది. రెవెన్యూ కూడా ఒక ఐదు శాతం మేర తగ్గింది. దీంతో టెక్ మహీంద్రా ఒక బలహీనమైన రిజల్ట్స్ ని ఈ క్వార్టర్లో అనౌన్స్ చేసింది. బజాజ్ ఆటో రిజల్ట్స్ లో నెట్ ప్రాఫిట్ ఒక ముప్పై ఏడు శాతం మేర వృద్ధి నమోదైంది. మార్కెట్ అంచనాల కంటే మెరుగ్గా రిజల్ట్స్ ని బజాజ్ ఆటో అనౌన్స్ చేసింది. Five railway stocks jump up seven percent ahead of union budget twenty twenty four. So నేను ఏవైతే రైల్వే రిలేటెడ్ స్టాక్స్ లో మనం సెల్లింగ్ చూసామో ఇవాళ కొద్దిగా మళ్ళీ వాటిలో రికవరీ, బయింగ్ సపోర్ట్ లభించింది. Like I R F C, R V N L, IRCON, I R C T C, RailTel లాంటి స్టాక్స్ ఒక మూడు నుంచి ఏడు శాతం మేర లాభపడ్డాయి. అహెడ్ ఆఫ్ బడ్జెట్ ఈ స్టాక్స్ లో, ఈ సెక్టార్స్ లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది. Use dips to buy these stocks, add H D F C Bank on S I P. So Sanjeev Bhasin, I I F L chief, markets ఈ వెటరన్ ని సాధారణంగా ఈ చెప్పే మాటలు వింటూ ఉంటుంది. R E C is going to commission almost one and half lakh crores on solar panels. The only player in the world which does M E P or mechanical engineering plumbing is Sterling and Wilson. అలాగే so use the decline to buy GAIL, IndusInd are the large cap. So ఓవరాల్గా ఆయన చెప్పిన వాటిలో ఈ స్టాక్స్ అయితే ఉన్నాయి. బిఎల్ఎస్ చెందిన బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ ఏదైతే ఇప్పుడు ఈ కన్సులేట్ సేవలు అందిస్తూ ఉంటుందో, వీసా రిలేటెడ్ సేవలు అందిస్తుంటుందో, ఆ కంపెనీ నుంచి ఈ సర్వీసెస్ వాళ్ళు ఇచ్చే ఈ సర్వీసెస్ సంబంధించిన ఒక సపరేట్ కంపెనీ ఇది. అది ఐపీఓకి రాబోతోంది. ఫిబ్రవరి ఒకటవ తారీఖున ముగింపు ఇష్యూ, జనవరి ముప్పై తారీఖున ప్రారంభం కాబోతోంది ఇష్యూ. మొత్తం అంత కంపెనీకి వచ్చిన డబ్బులంతా కూడా సమీకరించబోతోంది. డబ్బులన్నీ కూడా కంపెనీకే వస్తాయి, ఆఫర్ ఫర్ సేల్ కాదు ఇది. టెన్ పర్సెంట్ రీటైల్ ఇన్వెస్టర్స్కి, seventy five percent qualified institution పోర్షన్కి మాత్రం కంపెనీ అలొకేట్ చేస్తుంది. వన్ ట్వంటీ నైన్ నుంచి one thirty five rupees price బ్యాండ్లో ఇది ఇష్యూ రాబోతోంది. And Ram Mandir theme small cap zoom seven percent on bagging orders from Ayodhya. అయోధ్యలోని కొన్ని కంపెనీల నుంచి రెస్పాన్సివ్ ఇండస్ట్రీస్ అన్న కంపెనీకి ఆర్డర్స్ వచ్చాయి. దీంతో స్టాక్లో ఒక సెవెన్ పర్సెంట్ దాకా ఇవాళ మనం జంప్ అయితే చూసాము. స్మాల్ క్యాప్ స్టాక్ ఇప్పటికే డబల్ అయిపోయింది when compared with last year. థానేకి చెందిన Responsive Industries leading manufacturer of P V C products like vinyl flooring, synthetic leather and luxury vinyl tiles వ్యాపారాల్లో ఉన్న కంపెనీ ఇది. ఇక్కడ వీళ్ళకి వ్యాపారాలు అంటే వివిధ కంపెనీల నుంచి ఆర్డర్స్ బాగా రావడం, మెయిన్గా ఫ్లోరింగ్, వాల్ కవరింగ్ వీటన్నిటిలో హాస్పిటాలిటీ బిజినెస్ అక్కడ ఎక్కువగా వృద్ధి చెందబోతుంది కాబట్టి పరోక్షంగా వీళ్ళ లాభపడే అవకాశం ఉంది. At present Ayodhya seventeen hotels ఉన్నాయి, ఫైవ్ నైన్టీ రూమ్స్, బట్ ఇవి ఏ మూలకు సరిపోయే అవకాశం ఉండదు, విపరీతంగా గ్రో అవుతే. About seventy three new hotels are in pipeline, of which forty are already under construction. I H C L, Marriott, Wyndham ఇవన్నీ కూడా, ఐటీసీ లాంటి కంపెనీస్ అన్ని కూడా అక్కడ పెద్ద ఎత్తున హోటల్స్ నిర్మాణానికి సిద్ధమవుతున్నాయి. అండ్ ఈ అయోధ్య థీమ్ నేపథ్యంలో పక్కా, కామత్ హోటల్స్, ఎస్ఐఎస్, ప్రవేగ్, అపోలో సింధూరి లాంటి స్టాక్స్ అన్ని కూడా పెరిగే అవకాశం ఉంది అని చెప్పి ఇన్వెస్టర్ కమ్యూనిటీ వీటి మీద విపరీతంగా ఆశలు పెట్టుకుని ఉంది. డాలీ కన్నా సవేరా ఇండస్ట్రీస్ అన్న ఒక కంపెనీలో వాటాలను పెంచుకున్నారు. అలాగే కంట్రోల్ ప్రింట్లో కూడా తన వాటాలని పెంచుకున్నారు. కెనరా బ్యాంక్ ప్రాఫిట్ ఇరవై తొమ్మిది శాతం మేర వృద్ధి చెందింది. మోతిలాల్ ఓస్వాల్ స్టాక్స్ ఇరవై శాతం మేర మనం జంప్ కావడం చూసాము. దాదాపుగా రెండు వందల ఇరవై రెండు శాతం మేర when compared with last year లాభాల్లో వృద్ధి నమోదు కావడంతో. యాక్సిస్ బ్యాంక్ ఆరు శాతం మేర క్షీణించింది. రిజల్ట్స్ అంత గొప్పగా లేవు, మార్జిన్స్ తగ్గడం. ఈ మధ్యకాలంలో ఇంతటి భారీ పతనం ఒకే రోజు యాక్సిస్ బ్యాంక్లో ఇప్పుడే మనం చూస్తున్నాం. అండ్ ఇవి కాకుండా worst not over for bank stocks, sit on sidelines for now. So bank stocks లో కొద్దిగా పిఎస్యు బ్యాంక్స్ అయినా సరే ఏవైనా సరే విపరీతంగా పెరిగి ఉన్న తరుణంలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో అయితే వస్తుంది. బెటర్ కొత్తగా వీటిలో ఇన్వెస్ట్ చేయాలంటే కొద్దిగా టైం తీసుకుని తర్వాత మన investment డెసిషన్స్ తీసుకోవడం మంచిది. అంతవరకు better to stay in cash or sidelines అనేది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్నమాట. ఇరెడా ఐపీఓ తర్వాత విపరీతంగా పెరిగిన స్టాక్ ఇది. చాలా స్ట్రాంగ్ గెయిన్స్, దాదాపు ఇష్యూ ప్రైస్ నుంచి నాలుగు వందల ఐదు శాతం మేర స్టాక్ పెరిగింది. గత నాలుగు రోజుల కాలంలోనే స్టాక్ ఒక ముప్పై ఒక్క శాతం మేర లాభపడడం కూడా మనం చూసాం. మంచి ఆర్డర్ బుక్ కూడా ఉన్న కంపెనీ ఇది. TRIL అన్న company Transformers and Rectifiers India Limited stock కూడా రికార్డ్ హై టచ్ చేసింది. వాళ్ళకి ఇరవై శాతం మేర అప్పర్ సీలింగ్ లో ఫ్రీజ్ అయింది స్టాక్. మంచి అవుట్లుక్ ఉండడం. అండ్ మేజర్ గా the company won export orders for one of the largest electric arc furnace transformer. TRIL will be the third company in the world to manufacture this kind of transformers. So అదొకటి TRIL సంబంధించిన major update. South Indian Bank and I D B I Bank చాలా స్ట్రాంగ్గా పెరుగుతున్న స్టాక్స్ ఇవి. ఒకప్పుడు జనాలు మర్చిపోయి ఆల్ టైమ్ లోలో కొట్టుమిట్టాడుతున్న స్టాక్స్ అన్ని కూడా ఇప్పుడు మల్టీ ఇయర్ హైస్ దగ్గర ఈ రెండు స్టాక్స్ ట్రేడ్ అవుతున్నాయి. మంచి recovery, company orders in terms of book balance sheets లో విషయంలో కూడా చాలా స్ట్రెంగ్త్ చేసుకున్నాయి. ఈ రెండు ఒకప్పుడు డార్లింగ్స్ గా ఉండేవి South Indian Bank and I D B I Bank, ఇప్పుడు మళ్ళీ ఒక పొటెన్షియల్ ఈ స్టాక్స్ లో కనిపిస్తుంది. సోలార్ ఈపీసీ బిజినెస్ లో ఉన్న వారీ రెన్యూబుల్ ఎనర్జీ ఇవాళ ఒక five percent upper ceiling lock అయింది. తాజాగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి సూర్యోదయ యోజన స్కీమ్ ని అనౌన్స్ చేయడము, పరోక్షంగా ఆర్ఈసీ లాంటివి అండ్ ఈ వారీ రెన్యూబుల్ ఎనర్జీ లాంటి స్టాక్స్ అంటే ఏవైతే సోలార్ వీటిలో ఉన్నాయో అవి కొద్ది కాలం పాటు లైమ్ లైట్ లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి major updates. Thank you so much.